సో ఇప్పటి వరకు ఒక ఐదారు వందల సంవత్సరాల కాలంలో దీన్ని పల్లవాస్ అంటే పల్లవాస్ కానీ, పాండ్యాస్ కానీ, ముట్టిరాయర్స్ కానీ, వాళ్ళ తర్వాత మరాఠాస్, తర్వాత బ్రిటిషర్స్, ఈ రకంగా వెళ్ళినటువంటి క్రమాన్ని మనం చూసాం. But technically, technologically, architecturally now I will try to explain the Brihadeeswara temple. See, Rajaraja one ఆయన ఆయన వెయ్యి మూడు సంవత్సరాలు మొదలుపెట్టి వెయ్యి పదికి దాన్ని ఒక కాస్మిక్ స్ట్రక్చర్ని what we call as the Mahameru అని చెప్పి చెప్తాం అనమాట. మీరు ఇది శివ గాడ్కి రిప్రజెంట్ చేసింది. ఇక్కడ ఒక లింగము three point six six meters height ఉంటుందన్నమాట. అండ్ రాజరాజేశ్వర ముదియార్ అని చెప్పి చెప్తారనమాట. అంటే ఆ లింగాన్ని it self ఎవరైతే మహారాజు నిర్మించారో ఆయన పేరే పెట్టారనమాట, రాజరాజ ముదిలియార్ అని చెప్పి చెప్పారనమాట. ఈ యొక్క టెంపుల్ అనేది దీని యొక్క కోర్ట్యార్డ్ తీసుకునేటప్పుడు two forty into one twenty meters ఒక ratio which was stated in the architectural ratios one is to two ప్రమాణం కలిగి ఉందన్నమాట. Two forty meters into one twenty meters దగ్గర ఒక యాభై కిలోమీటర్ దూరం నుంచి ఒక గ్రానైట్ బ్లాక్స్ తీసుకొచ్చారని చెప్పి చెప్తారనమాట. ఈ యొక్క విమానం అనేది ఎంత హైట్ ఉందంటే sixty point nine six meters ఎత్తులో ఉందన్నమాట. అండ్ that శిఖర అనే స్టోన్ అనేది eighty one point two eight four tons ఉంది. అది యాక్చువల్గా ఒక ఎయిట్ పీసెస్ని అక్కడ కంబైన్ చేశారన్నమాట. The inner sanctum మనం తీసుకునేటప్పుడు it's a square, అంటే it's like a cube fifteen three dimensional. Height of the temple అనేది టూ టైర్ వాల్స్తో అచీవ్ చేశారంట. అంటే దానికి రెండు లేయర్స్ వాల్స్తో ముందుకు వెళ్ళడం అనేది జరిగింది. శాంక్టమ్ చుట్టూ కూడా ప్రదక్షిణ చేయడానికి అవకాశం ఉంది అని చెప్పి ఈ యొక్క శాసనంలో రాసి ఉంది. అదే రకంగా కింద మనం ఏదైతే తిరగడానికి మనం వాడతామో ఆ యొక్క పాత్లో పెయింటింగ్స్ ఉన్నాయన్నమాట చాలా పీరియడ్లో. అలాగే అప్పర్ వన్లో కరణా రిలీఫ్స్ అనేవి ఉన్నాయని చెప్పి చెప్తున్నారనమాట. ఈ కాంప్లెక్స్ అనేది ఒక మెయిన్ టెంపుల్ అనేది ఒక ఐదు సబ్స్ట్రైన్స్ కలిగి ఉన్నది. చెన్నకేశవ, అమ్మన్, సుబ్రహ్మణ్య, గణేష అండ్ ఫర్ కరువూరు దేవర్ అని చెప్పి the royal royal priest ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి ఉందన్నమాట. రెండు మంటపాలు ఉన్నాయి, నటరాజ మంటపము, నంది మంటపము అనేవి రెండు ఉన్నాయి ఇక్కడ. క్లోయిస్టర్ మండప అంటే కాంప్లెక్స్ చుట్టూ ఒక అవుటర్ వాల్కి ఒక పిల్లర్లతో అంటే భక్తులు ఎవరైనా విశ్రమించడానికి తగినట్టు ఒక మంటపం అనేది కూడా ఉందన్నమాట భక్తులు విశ్రమించడానికి. ఒక పెరిఫెరీ దగ్గర తీసుకునేటప్పుడు అది నేను మీకు చూపెడతాను అనమాట.
రెండు గోపురాలు ఉన్నాయి ఇక్కడ, రాజరాజన్ తిరువాసల్ అండ్ కేరళంతక same of the period of the main temple and arch the Maratha. ఈ రెండు మరాఠా పీరియడ్లోనే కట్టారు. అంటే టెంపుల్స్ చూసినప్పుడు the evolution అనేది ఒక్కొక్క రాజులు ఒక్కొక్క వంశము వచ్చినప్పుడు వాళ్ళ గుర్తుగా ఒక్కొక్కటి ఎక్స్పాండ్ చేసేవాళ్ళు అనమాట. సో ఈ రకంగా మనం చూసేటటువంటిది ఇది ఆ లోపల ఉన్నటువంటి ఈ రెండు మనకి ఆ రాజరాజన్ తిరువాసల్ అండ్ కేరళాంతక అనేవి రెండు ఒకే టైంలో కట్టారు, మరాఠా పీరియడ్లో కట్టారనమాట. అలాగే ఈ యొక్క ప్లింత్కి ఇన్స్క్రిప్షన్స్ చోళ, పాండ్య, విజయనగర, విజయనగర నాయక అండ్ మరాఠా రూలర్స్ యొక్క ఇన్స్క్రిప్షన్స్ ఉన్నాయి అధిష్టానం మీద. అంటే అన్ని తరాల వాళ్ళు ఇక్కడ పాలించారు అని చెప్పి అర్థం అన్నమాట.
ஆயிரத்து ஆயிரம் வருஷம், ஒரு நூற்றம்பது, ஒரு ஆயிரத்தி நூற்றி எழுபத்தஞ்சு வருஷம் ஆகுது ஒரு
And this is the story. So now we will go towards inner this temple. ఇది దాటే వరకు షూట్ చేయండి అన్న. See the beauty of this temple. ఈ దీనికి సంబంధించిన ఈ ఈ యొక్క గోపురము, ఈ యొక్క గోపురం అనేది మరాఠీ పీరియడ్లోనే కట్టి ఉన్నారని చెప్పి చెప్పారనమాట.
சீசன்னால இப்படி இருக்கு. நான் வரும்போது ரொம்ப கிளீனா இருந்துச்சு.